ఈరోజు CITU కార్యాలయంలో సిరిసిల్ల వివిధ ఏరియా నుంచి ముఖ్య ఆసాముల నాయకులకు సంబంధించినటువంటి సమావేశం జరిగింది. దీన్ని ఈరోజు జరిగినటువంటి ముఖ్య సమావేశంలో ప్రధాన ఉద్దేశంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, సిరిసిల్లలో ఉన్నటువంటి ఈరోజు వస్త్ర పరిశ్రమ సంక్షోభం వలన పెద్ద ఎత్తున సంక్షోభం కూరుకుపోయి ఇటు కార్మికులకు ఇటు ఆసాములకు మొత్తం పని లేకుండా పోయే పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంపై ఎవరికి వారు ఇష్టం వచ్చిన రీతిలలో వాళ్ళు కలుసుకుంటూ దాన్ని అసలు సమస్య ఒక్కడ ఉంటే ఇంకో రకంగా చెప్పేది, ఈ రకంగా రోజు ఎవరికి వారు చెప్పడం వల్ల సమస్య తీవ్రత పెరిగిపోతూ ఉంది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే వినతి పత్రాలు ఇవ్వడం, వాళ్ళకు తోచిన విధంగా మాట్లాడడం, ఈ రకంగా చేయడం వల్ల ఇది వస్త్ర పరిశ్రమలో ఉండి ఆ అధికారులకు కూడా ఏం అర్థం కాని పరిస్థితి తలెత్తింది. మరి ఇట్లా జరగకుండా మరి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం. నిర్ణయం ప్రకారంగా శుక్రవారం రోజున పెద్ద ఎత్తున అందరం సిరిసిల్లలో ఉన్నటువంటి ఆసాములందరం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అందులో ఈరోజు చర్చించిన అంశాలు కూడా వాళ్ళ ముందర పెట్టి వాళ్ళ ఆమోదంతో ఒక ప్రణాళికబద్ధంగా ముంగడుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. ఈ పోరాటం జరిగేంత కాలం దీనికి సంబంధించిన ఒక పోరాట కమిటీ చేసి ఆ పోరాట కమిటీ ద్వారానే మరి ఆ ఆసాముకు సంబంధించిన సమస్యలు ఏదైతే దానిలో పరిష్కారం జరగాలని అనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ సంఘం ఈ సంఘం అని, ఆ సంఘం వాళ్ళు ఓ రకంగా, ఈ సంఘం వాళ్ళు ఆ సంఘం అని రెండు మూడు సంఘాలు ఆసాముల సంఘాలు తయారవుతున్నా అసలు ఆసాముల పరిస్థితి ఎటు పోతుందో అర్థం కాని పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈరోజు ఆ రకంగా జరగకుండా ఆసాముల సమస్యలను ఒకే విధంగా డిమాండ్ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. ఆ సంఘానికి సంబంధం లేకుండా ఈ సంఘానికి సంబంధం లేకుండా దీని ఒక పోరాట కమిటీ చేసి ఆ తర్వాత ఎవరైతే చూసుకున్నా కానీ ఇప్పుడైతే ఈ అందరం కలిసి వివిధ కార్మిక సంఘం, ఆసాం సంఘం అందరి ఈ వస్త్ర పరిశ్రమలో ఉన్నటువంటి సమస్య, ఉపాధికి సంబంధించిన బతుకమ్మ చెరువులు కావచ్చు, ఇంకేమైనా ఉపాధికి సంబంధించి, అట్లాగే కార్మికులకు సంబంధించిన వర్కర్ టు ఓనర్ సమస్య కావచ్చు, ఇంకా ఉన్న సమస్యలను పరిష్కారం అయ్యే దిశగా ఈ పోరాట కమిటీ పోరాటం చేసి సాధించే దిశగా ముందుకు పోతుంది. కాబట్టి శుక్రవారం జరిగేటటువంటి సమావేశంలో ఆసాములు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని, ఈ సమస్య పరిష్కారం గురించి జరగబోయే పోరాటానికి ఒక నిర్ణయం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు తమ వంతుగా బాధ్యత భావించి మీ మీద వార్డులో ఉన్నటువంటి వాళ్ళకు తెలియజేసి ఆ రోజు మరి ఆ సమావేశం రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థలం ఇంకా మేము ఇప్పుడే మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా మేము హాలు మాట్లాడి ఆ తర్వాత కూడా వాట్సాప్ ద్వారా ప్రముఖ మా పత్రిక ముఖం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి సంది శుక్రవారం రోజున సమావేశం ఉంది, ఉదయం 10 గంటలకు ఉంటుంది. కాబట్టి అందరూ ఆ ప్రచారం చేయాలని సందర్భంగా తెలియజేస్తాము.
కార్మిక భవనంలో జరిగిన సమావేశంలో ఆసాములంతా ఇక్కడికి సమావేశమై ఈ సిరిసిల్లాలో ఏర్పడ్డ వస్త్ర సంక్షోభం గురించి చర్చించడం జరిగింది. దానితో పాటుగా ఆసాములు కూడా హాజరై మన వివిధ సమస్యల మీద మాట్లాడడం జరిగింది. గతములో జరిగిన పొరపాటును ఇక ముందు జరగకుండా చూసుకొని ఒక ఐక్య కార్యాచరణ వేదికగా ఏర్పాటు చేసుకొని ఆసాములు మరియు కార్మికులు, యజమానులు అనే తేడా లేకుండా అందరూ కూడా ఐక్య పోరాట సమితి ఆధ్వర్యంలో పోరాటం చేస్తే ప్రభుత్వం తన స్పందన ఈ గతం నుంచి రాలేదు కాబట్టి ఇప్పుడు ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలని చెప్పి ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి కార్మికులు, ఆసాములు, యజమానులు అనే తేడా లేకుండా వస్త్ర సంక్షోభం ఈ గట్టెక్కించడానికి అందరూ కూడా ఐక్యతాటికి వచ్చి ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్లు మరియు కరెంటు సబ్సిడీ ఇతర సమస్యల గురించి చర్చించి వచ్చేదానికి ఒక ఉమ్మడి పోరాట కమిటీని ఏర్పాటు చేసి వచ్చే శుక్రవారం రోజున ఈ కార్యక్రమం ఎక్కడ చేయాలని చెప్పి శుక్రవారం రోజున అందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాలి. ఈ ఉమ్మడి కార్యాచరణ ఆధ్వర్యంలో ఒక తాత్కాలిక కమిటీ ఏర్పాటు చేసి తాత్కాలికంగా ఒక వేరే ఎవరు కూడా ఇటు ఓ దిక్కు అటో దిక్కు పోకుండా అందరూ కూడా ఆసాములు, ముఖ్యంగా ఆసాములు అందరూ ఐక్యంగా పోరాడితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది.
ఆసాములు.
కాబట్టి దయచేసి శుక్రవారం రోజున ఈ స్థలం అనేది మేము తర్వాత చెప్తాం. ఇప్పుడైతే అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై మీ వివిధ సమస్యల గురించి చర్చించి తర్వాత కార్యాచరణ రూపొందిస్తారు.